ఒంటరిగా ఉన్న వృద్ధురాలి ఇంట్లోకి చొరబడి గొంతు నులిమి ఐదు తులాల బంగారం, పదివేల నగదును అపహరించుకుపోయిన ఇరువురు కిలాడి లేడీలను, కేటుగాళ్లను ఒకే రోజు అరెస్టు చేసిన పోలీసులు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించనున్నట్టు తెలిసింది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని శివాజీనగర్ అప్నా సూపర్ మార్కెట్ పక్క గల్లీలో శుక్రవారం మధ్యాహ్నం ఒంటరిగా ఉన్న వృద్ధురాలు గోపు గంగమణి ఇంట్లోకి ఓ యువకుడు చొరబడి గది గడియ పెట్టి గొంతు నిలిమి భయభ్రాంతులకు గురిచేసి ఒంటిపై ఉన్న ఐదు తులాల బంగారు నగలు మరియు పదివేల నగదును అపహరించుకుపోయిన విషయం తెలిసిందే. ఛాలెంజ్గా తీసుకున్న నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సింగన్వార్ కల్మేశ్వర్ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి కేసుని త్వరితగతిన ఛేదించాలని ఆదేశాలు జారీ చేయగా, ఇంకా పోలీస్ శాఖ సిబ్బంది, ఉన్నతాధికారులు విస్తృత గాలింపు చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో గత రాత్రి శివాజీనగర్ చౌరస్తా నుండి దానికి సమీపంలో ఉన్న సీసీ కెమెరాలు పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టగా అనుమానాస్పదంగా బోయిగల్లిలో కనబడిన వారిని అదుపులోకి తీసుకొని విచారించగా చేసిన నేరాన్ని ఒప్పుకున్నట్టు, దొంగిలించిన బంగారాన్ని నలుగురు నాలుగు ముక్కలుగా పంచుకున్నట్టు పోలీసులకు తెలియపరిచినట్టు విశ్వసనీయ సమాచారం. అయితే బోయిగల్లి ప్రాంతానికి చెందిన ఓ కిలాడి లేడీ మరియు కోటగల్లికి చెందిన మరో కిలాడి లేడీ, అలాగే ఇరువురు కేటుగాళ్లు ఒంటరిగా ఉన్న మహిళలను చూస్తూ దోపిడీకి పాల్పడతారని విచారణలో తేలినట్టు సమాచారం. ప్రస్తుతం నిందితులను రిమాండ్కు తరలించేందుకు సన్నద్ధమవుతున్నట్టు తెలిసింది. ఏది ఏమైనా ఇరవై నాలుగు గంటల్లో కేసును కొలిక్కి తీసుకురావడం పట్ల పోలీసులను పలువురు అభినందిస్తున్నారు. అలాగే ఈ మాయా లేడీలు ఇలాంటి ఘటనలు ఎన్ని చేశారో పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాల్సి చేపట్టే అవకాశాలు కూడా ఉన్నాయి.